బీసీల్లో ఏబీసీడీ వర్గీకరణ ఉన్నప్పుడు ఎస్సీల్లో ఇది ఎందుకు కొరవడిందని ఎమ్మార్పీఎస్ మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి జాతీయ నాయకులు డాక్టర్ మున్నంగి నాగరాజు ప్రశ్నించారు. Tirupati ప్రెస్ క్లబ్లో బుధవారం మీడియా సమావేశంలో ఎమ్మార్పీఎస్ నాయకులు సురేష్, నరేంద్ర, రామకృష్ణ, గోపి, వాసు, రాజేంద్ర, గోపాల్ తదితరులతో కలిసి నాగరాజు మాట్లాడుతూ ఎన్డీఏ కూటమి విజయం కోసం తాము కష్టపడ్డామని గుర్తు చేశారు. సీఎం చంద్రబాబు స్వచ్ఛమైన హామీలను ఇచ్చారని దాన్ని నెరవేర్చాలని డిమాండ్ చేశారు. తమ మాల సోదరులు తమ నేత మందకృష్ణ మాదిగను దూషించడం సరికాదన్నారు. ఎస్సీలతో తాము సమానంగా కలిసిమెలిసి జీవిస్తున్నామని మాల కులస్తులను సోదరభావంతో కోరారు.
ఇటీవల కాలంలో రిటైర్డ్ ఐఏఎస్ అధికారి ద్వారా రాజీవ్ రంజన్ మిశ్రా ఏకసభ్య కమిషన్ను ఏర్పాటు చేసినందుకు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి ఎమ్మార్పీఎస్ జాతీయ కమిటీ పక్షాన మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా మరొక విజ్ఞప్తి కూడా మేము చేయదలుచుకున్నాం. షెడ్యూల్ కులాల రిజర్వేషన్ ప్రక్రియ పూర్తయ్యేంత వరకు ఎలాంటి ఉద్యోగాల భర్తీలు నోటిఫికేషన్లు రావు, భర్తీ కార్యక్రమం కూడా నిలుపుదల చేస్తామని చెప్పేసి పెద్దలు నారా చంద్రబాబు నాయుడు గారు స్పష్టమైనటువంటి హామీని కూడా ఇవ్వడం జరిగింది.